omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి ఈ రాత్రికి నీ సాయి చెప్పే ఈ చిన్న కథను వినుబిడ్డా. రేపటి నుంచి నువ్వు ఎలా బ్రతకాలి, అసలు నువ్వు ఏంటి అనేది నీకే అర్థమయ్యేలా చేస్తాను తల్లి. నీ సాయిని నమ్మితే వెంటనే ఇది వినుబిడ్డా, ఆనందంతో పొంగిపోతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామా? బాబాగారు మనకి ఏ చిన్న విషయమైనా కానివచ్చు ఫ్రెండ్స్, అది మన జీవితాన్ని, మన భవిష్యత్తును బంగారుమయం చేసే ఒక చిన్న మాటైనా బాబాగారు మనకి ఏదో ఒక రూపంలో తెలియజేస్తారు. అది ఈ సందేశమైనా కానివచ్చు, లేదంటే మీ స్నేహితుల ద్వారా అయినా, బంధువుల ద్వారా అయినా, ఒక చిన్న సలహా అయినా కానివచ్చు. ఇలా ఏ రూపంలో అయినా బాబాగారు వచ్చి మనకి ఒక మంచి సలహాని, ఒక మంచి దారిని అయితే చూపిస్తారండి. కాబట్టి బాబాగారు ఏ రూపంలో వస్తారనేది ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ఎవరిని కూడా తప్పుగా చూడకుండా, తప్పుగా ఆలోచించకుండా బాబాగారే చెప్పారు అంతా మన మంచికే అని అనుకుని ఆలోచించినట్లయితే మీ జీవితం అనేది కూడా ఎంతో ఆనందంగా, సంతోషంగా అయితే ఉంటుందండి. మరి బాబాగారు చెప్పే ఆ చిన్న కథ ఏంటో ఇప్పుడు విందామా? ఒక ఊర్లో ఒక గురువు గారు, కొంతమంది శిష్యులు అయితే ఉంటారన్నమాట. ఆ గురువు గారి దగ్గర 5 మంది 6 మంది శిష్యులు అయితే ఉంటారు. అలా అంతమందిలో గురువుగారికి ఒక శిష్యుడు అంటే ఎంతో ఇష్టం అన్నమాట. అంటే తను ఎందుకు అంత ఇష్టం అంటే, గురువుగారు ఏది చెప్పినా కానీ కాదనకుండా, తను ఎన్ని పాఠాలు నేర్పించినా, ఎన్ని విద్యలు చెప్పినా కానీ వెంటనే తను వాటిని అర్థం చేసుకుని వెంటనే నేర్చేసుకుంటాడు అన్నమాట. అందుకని ఆ గురువు గారికి తనంటే చాలా ఇష్టం అండి. అతను ఆ గురువు గారు ఇంకా కొన్ని రోజులు అయ్యాక కొన్ని సెలవులు అయితే ఇస్తాడన్నమాట వాళ్ళందరికీ. ఇచ్చి, నాయన అందరూ సెలవులకి వెళ్ళండి, తర్వాత ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ తిరిగి ఆశ్రమానికి వచ్చేయండి, మనం మళ్ళీ పాఠాలు మొదలు పెడదాం అనగానే సరే గురువుగారు అని చెప్పి అందరూ గురువుగారి మాట మీదకి గౌరవించి అందరూ ఊరు వెళ్ళాలని బయలుదేరతారనమాట. ఇక వెళ్ళే సమయంలో ఆ గురువు గారికి ఎంతో ఇష్టమైన ఆ శిష్యుని పిలిచి, నాయన నువ్వంటే నాకు ఎంతో ఇష్టము, అందుకు ఈ 10 రోజులు నా గుర్తుగా నీకు ఒక బహుమతిని ఇస్తున్నానంటే, అవునా గురువుగారు నాకు చాలా ఆనందంగా ఉంది, ఏంటి అనగానే ఒక అద్దం ఇస్తాడనమాట. ఎందుకు గురువుగారు నాకు ఈ అద్దం ఇచ్చారు, దీంతో నేను ఏం చేయగలను అని అంటే, ఇది ఒక మాయా అద్దం నాయన, నువ్వుకి ఎన్నో విద్యలు నేర్పించాను కదా, అందులో ఇది కూడా ఒకటి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ విద్యని నువ్వు నేర్చుకో అంటే, ఏంటి గురువుగారు అంటే, ఈ అద్దం తీసుకెళ్ళి నువ్వు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నావో, ఎవరి మనస్తత్వం అయితే నీకు తెలియాలి అని అనుకుంటున్నావో వారిని ఈ అద్దంలోంచి చూడు, నీకు వెంటనే అన్నీ అర్థమైపోతాయి, కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది అని చెప్పగానే తను చాలా షాక్ అయిపోతాడు. ఏంటి గురువుగారు అంటే, నిజమే నాయన, నమ్మకంతో ఉండు, మంచిగా జరుగుతుందని చెప్పగానే ఇక సరే అని చెప్పి ఆ గురుగారు ఇంకా తపస్సు చేసుకుంటూ చెట్టు కింద కూర్చొని ఉంటారన్నమాట. ఇక తను వెళ్ళి కొంచెం దూరం వెళ్ళి, సరే ఒకసారి గురువుగారి మనస్తత్వం ఏంటి, అసలు గురువుగారి మనసులో ఏముంది తెలుసుకుందామని చెప్పి తన గురువు గారిని చూడగానే ఆ గురువుగారు మనసులో ఏముంటుందంటే కోపము, ఈర్ష, ద్వేషము, కామము, ఇవన్నీ కలిసి ఉంటాయన్నమాట. అసలు తనకి షాక్ అయిపోతాడు. ఏంటి రోజు ఎంతో శాంతంగా ఎంతో మంచిగా మాకు పాఠాలు చెప్పి ఈ గురువు గారి మనసులో ఇంత కోపమా, ఇంత ద్వేష, ఇంత కామమా అని చెప్పి తను అసలు ఆశ్చర్యపోతాడు అనమాట. ఇక ఈ మాట తన గురువు గారిని అడగలేక తను ఇక వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోగానే వాళ్ళమ్మ, రానాయనా ఎప్పుడు వచ్చావు, రా కూర్చో, పాఠాలు బాగా చెప్తున్నారా, బాగా నేర్చుకుంటున్నావా అని చెప్పి వాళ్ళమ్మ మంచినీళ్ళు అయితే తీసుకురాగానే తను ఇక మళ్ళీ వాళ్ళమ్మ మనసులో ఏముందని తెలుసుకోవడానికి మళ్ళీ చూస్తాడనమాట. ఇక్కడ కూడా సేమ్ అలానే తన గురువు గారి మనసులో ఎలా అయితే ఉందో అలానే వాళ్ళమ్మకు కూడా కోపము, ఈర్ష, ద్వేషము, కామము, అసూయ ఇవన్నీ కనిపిస్తాయన్నమాట. తను కూడా చాలా ఆశ్చర్యపోతాడు. మా అమ్మకి ప్రేమ అయితే ఉంది కానీ కోపము, ఈర్ష ఇవన్నీ ఉన్నాయా, అసలు ఏంటి నాకు అర్థం కావడం లేదని చెప్పి తను చాలా ఆశ్చర్యపోతాడనమాట. ఇక సరే అని చెప్పి కామ్గా అయిపోగానే ఇక కొద్దిసేపటికి వాళ్ళ నాన్న రాగానే వాళ్ళ నాన్నను కూడా అలా అద్దంలో పెట్టి చూడగానే తను వాళ్ళ నాన్న కూడా అలానే మొత్తం వాళ్ళ అమ్మగారికి వాళ్ళ గురువు గారికి ఎలా అయితే కనిపించాయో అలానే వాళ్ళ నాన్నగారికి కూడా కోపము, ఈర్ష, అసూయ, కామం ఇవన్నీ కనిపించడంతో తను అసలు ఏం ఆలోచించలేకపోతాడు అన్నమాట. ఏంటి అందరికీ ఇలానే ఉన్నాయి ఏంటి అని చెప్పి తను చాలా ఆశ్చర్యపోతాడు. ఇక తనకు తెలిసిన కొంతమంది ఫ్రెండ్స్ని కూడా అలా చూడడంతో తనకు కూడా అలానే అనిపిస్తారన్నమాట. అందరూ అలానే ఉండడంతో తనకి చాలా భయం వేస్తుంది. అయ్యో ఏంటి అసలు ఈ అద్దము ఇలా చూపిస్తుందని చెప్పి ఇక 10 రోజులు సెలవులు అయిపోగానే వాళ్ళ గురువు గారి దగ్గరికి వెళ్ళి మొదట ఈ అద్దం గురువు గారికి ఇచ్చేసి, గురువుగారు అసలు నాకు ఈ అద్దం వద్దు అంటే, ఎందుకు నాయనా అంటే ఇది ఎవరిని చూపించినా కానీ కోపం, అసూయ, ప్రేమ, కామం, ద్వేషం ఇవన్నీ కనిపిస్తున్నాయండి, మీలో కూడా ఇవన్నీ కనిపిస్తున్నాయి, అసలు ఏంటి అందరూ ఎందుకు ఇలా ఉంటున్నారు, అందరూ మంచిగానే ఉంటున్నారు కదా అని చెప్పి చెప్తాడనమాట. సరే నాయనా అందరినీ చూసావు, నిన్ను నువ్వు చూసుకున్నావా అని చెప్పి ఆ గురువుగారు అనడంతో, లేదు గురువుగారు నేనేంటి మంచోడ్నే కదంటే, సరే ఒక్కసారి వెళ్ళి ముందు నిన్ను నువ్వు చూసుకో అని చెప్పగానే ఇక తను త్వర త్వరగా వెళ్ళి ఒక అద్దంలో అయితే ఈ అద్దం మొహం చూసుకుని తనని అంటే తనలో ఉన్న లోపాలని అద్దంలో అయితే చూసుకుంటాడు అన్నమాట. ఇక చూసుకోగానే తనలో కూడా ఇవే ఉండడంతో అంటే ఈ లక్షణాలే ఉండటంతో తను చాలా ఆశ్చర్యపోతాడు. త్వర త్వరగా గురువుగారి దగ్గరకు వచ్చి, ఏంటి గురువుగారు ఇలా ఉంది, నాలో కూడా ఇన్నున్నాయా, అసలు నాకే తెలియడం లేదని కానీ అప్పుడు ఆ గురువుగారు ఇలా సమాధానం ఇస్తారు. నాయన ప్రతి ఒక్కరిలో కోపం, అసూయ, కామం, ద్వేషం, ఈర్ష ఇవి ప్రతి మానవుల్లో ఉంటాయి. కానీ మనం ఎదుటి వారిని చూసే దృష్టిని బట్టే మనం ప్రవర్తన కానీ వాళ్ళ ప్రవర్తన కానీ ఆధారపడి ఉంటుంది నాయన. ఈ ఒక్క విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి అని చెప్పి గురువుగారు చెప్పడంతో ఆ శిష్యుడు, నిజమే గురువుగారు, అందరూ ఒకేలా ఉంటారు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మనస్తత్వం ఒక్కోలా ఉంటుంది అని చెప్పి తనైతే అర్థం చేసుకుంటాడన్నమాట. ఇక చూశారు కదండి, ఈ కథ ద్వారా బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నీ సాయి చెప్పిన ఈ కథని శ్రద్ధగా విన్నావు కదా, నీకేం అర్థమైంది?
ఏం అర్థమైందో నేను చెప్పనా బిడ్డ? ఈ కథలో లానే తల్లి అందరూ కూడా మనస్తత్వంలో ప్రతి ఒక్కరిలో కోపం, అసూయ, ద్వేషం ఇవన్నీ ఉంటాయమ్మా. కానీ అవన్నీ ఆపుకొని మనం చూపించే, నువ్వు ఎవరి మీదైతే ప్రేమ చూపిస్తావో వారు కూడా నీ మీద ప్రేమతో ఎంతో అభిమానంగా ఉంటారు నాయనా. అలా కాకుండా నువ్వు వాళ్ళ మీద కోపం చూపిస్తే వాళ్ళు కూడా నీ మీద కోపడతారు కదా తల్లి. అర్థమైంది కదా నేను దేని గురించి చెబుతున్నాను. కాబట్టి ఈ రాత్రికి ఇది విని ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. ఉదయం నుంచి నువ్వు ఎలా ఉండాలి అనేది నీకు ఈ పాటికే అర్థమైపోయింది కదా. నువ్వు ఎవరి మీద కూడా ఈర్ష్యం, కోపం, ద్వేషం ఇవేమీ చూపించకు బిడ్డా. నువ్వు ఏదైతే ఇతరులకు అందిస్తావో వారు కూడా నీకు తిరిగి అదే అందిస్తారమ్మా. ఒకవేళ నువ్వు వారికి మంచి చేసినా వారు నీకు చెడు చేస్తే నువ్వు అస్సలు పట్టించుకోవద్దు బిడ్డా. వారి మాటల్ని కానీ వారు చేసే పనులను కానీ నువ్వు అస్సలు చూడకు తల్లి. నువ్వు తల దించుకొని నీ పని నువ్వు మొదలు పెట్టుకో, అప్పుడు విజయం నీ సొంతమవుతుంది తల్లి. ఇక అర్థమైంది కదా నువ్వు ఏం చేయాలి అనేది నీకు ఒక ఆలోచన వచ్చింది కదా, నువ్వు ఏంటి అనేది నీకు కూడా తెలిసింది కదా బిడ్డ. ఇక ప్రశాంతంగా నిద్రించు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని మంచి సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. నిజమే కదండి, ప్రతి ఒక్కరికి కోపం లేనివారు కానీ, ఈర్ష్య లేనివారు, ద్వేషం లేనివారు అంటూ ఈ ప్రపంచంలో ఒక్కరు కూడా ఉండరండి. అలా ఉన్నారు అని అనుకుంటే అది మీకు బయటికి కనిపించవచ్చేమో కానీ లోపల మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇది ఉంటాయండి. కాకపోతే మనం వాటన్నిటిని అణుచుకొని మనం ఏదైతే ఇతరులకు అందిస్తామో వాళ్ళు కూడా మనకి అదే తిరిగి అందిస్తారు. కాబట్టి వీలైనంత వరకు బాబాగారు చెప్పినట్లు శ్రద్ధ సబూరితో ఉన్నట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అందరూ మీకు మంచి చేస్తారు, సాయి అనుగ్రహం కూడా మీకైతే కలుగుతుంది. ఇక మరి చూశారు కదండి, ఈ రాత్రికి బాబాగారు పంపిణీ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.